Vana Mahotsavam కార్యక్రమాన్ని తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో శుక్రవారం అట్టహాసంగా జరిపించారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీని డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శంకర శర్మ ఘన స్వాగతం పలికి ఆమె చేతుల మీదుగా వన మహోత్సవం ప్రారంభించి మొక్కలు నాటి నీరు పోశారు. అనంతరం జరిగిన సభలో ప్రిన్సిపల్ శంకర శర్మ మాట్లాడుతూ కళాశాలలో విద్యార్థుల నైపుణ్యతను తెలియజేశారు. డిఎఫ్ఓ శామ్యూల్ మాట్లాడుతూ మొక్కలు నాటేందుకు తాను సహకరిస్తానని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ హరితాంధ్రప్రదేశ్ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సంరక్షించాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కళాశాల నిర్వాహకులు, అటవీశాఖ అధికారులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీ రోల్స్. Thank you.
Department తీసుకున్నా కూడా ఈ కళాశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థులే ఉండటం ఈ కళాశాల యొక్క ఘనతగా మేము గర్వంగా చెప్పుకుంటాం. అలాంటి కళాశాల థర్డ్ సైకిల్లో న్యాక్లో ఏ గ్రేడ్ సాధించింది. మొన్న ఫిబ్రవరిలో జరిగినటువంటి న్యాక్ పీ టీమ్ నేషనల్ వైడ్ వచ్చేసేసి రెండు రోజుల పాటు ఈ కళాశాలను పూర్తిగా అబ్జర్వ్ చేసేసి అన్ని డిపార్ట్మెంట్స్ తిరిగి ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్, అధ్యాపకుల యొక్క క్వాలిఫికేషన్స్, విద్యార్థుల యొక్క ఉత్తీర్ణత మొదలైనటువంటి వాటన్నింటినీ పరిశీలించి, సమగ్రంగా పరిశీలించి కళాశాలకు న్యాక్ గ్రేడ్ ఇవ్వడం జరిగింది. ఈ కళా
పర్యావరణానికి కీడు చేసే పొల్యూషన్ తగ్గిస్తూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుకుంటే మన పర్యావరణం బాగుంటుంది. మనకు ఉండేది ఒకే ఒక భూమి. ఈ భూమి తప్ప మనం ఎక్కడికి పోవడానికి లేదు. ఎంతసేపు మనం బతుకున్నంత వరకు ఇక్కడే మనం.
అందరికీ నమస్కారం. ఇవాళ వన మహోత్సవ సందర్భానికి డిగ్రీ కాలేజ్లో సూళ్లూరుపేటలో సూళ్లూరుపేటలోని డిగ్రీ కాలేజ్కి వచ్చేసాము. ఇక్కడ కొన్ని ప్లాంట్స్ నాటాము. సో ఈరోజు ప్రతి ఒక్కరూ మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళు ఏ ఒక ప్లాంట్ నాటాలని కోరుకుంటున్నాను. ప్లాంట్స్ నాటడం వల్ల మనకు చాలా ఆక్సిజన్ లభిస్తుంది, అలాగే స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి వాళ్ళ ఇళ్లల్లోనూ వాటి చుట్టుపక్కల ఉన్న పరిసరాల్లో ప్లాంట్స్ నాటితే మన రాష్ట్రం కొంచెం ప్లాంటేషన్ వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రజలందరూ ప్లాంటేషన్ చేయాలని, నేను కూడా వాళ్ళందరికీ తోడుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తాను. Thank you.